నమస్తే, నా పేరు కోపల్లె ఫణికుమార్, తెలంగాణ ఫెడరల్ నుండి. తొందరలో ముగ్గురు నేతలకు ఒక పరీక్ష ఎదురుకాబోతోంది. ముగ్గురు నేతలు ఎవరంటే ముఖ్యమంత్రి Anumula Revanth Reddy, BRS working president KTR, BJP రాష్ట్ర అధ్యక్షుడు నారపరాజు రామచంద్రరావు. ఈ ముగ్గురికి ఎదురవ్వబోయే పరీక్ష ఏమిటంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక. 2023లో జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా మాగంటి గోపీనాథ్ గెలిచారు. అయితే మొన్న జూన్ ప్రాంతంలో ఆయన హఠాత్తుగా గుండెపోటుతో చనిపోవడంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. సో ఈ నియోజకవర్గంలో మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి, మళ్ళీ పార్టీలన్నీ పోటీ చేస్తాయి. అయితే గెలుపు ఎవరిది? ఇక్కడే కీలకమైన విషయం ఉంది. ఎందుకంటే నియోజకవర్గంలో మళ్ళీ జెండా ఎగరేయాలని, ఖచ్చితంగా తమ అభ్యర్థిని గెలిపించుకోవాలని బీఆర్ఎస్ పట్టుదలగా ఉంది. ఇదే సమయంలో ఆ నియోజకవర్గాన్ని కైవసం చేసుకుని తమ ఖాతాలో వేసుకుని తమ సీట్ల సంఖ్యను పెంచుకోవాలని Revanth Reddy చాలా పట్టుదలగా ఉన్నారు. మొట్టమొదటిసారి తాను అధ్యక్షుడు అయిన తర్వాత ఎన్నిక రాబోతోంది కాబట్టి ఇక్కడ గెలిచి జాతీయ నాయకత్వానికి తన కెపాసిటీ ఏమిటో రుజువు చేసుకోవాలని రామచంద్రరావు ఆయన కూడా పట్టుదలగానే ఉన్నారు. ఈ ముగ్గురు నేతలు ఎంత పట్టుదలగా ఉన్నా కూడా గెలుపు ఎవరికో ఒకరికే సాధ్యం. ఆ ఒక్కళ్ళు ఎవరు అన్నదే ఇప్పుడు క్వశ్చన్ మార్క్. బీఆర్ఎస్ ఏమో గోపీనాథ్ చనిపోయారు కాబట్టి ఆయన మరణం తాలూకు సానుభూతిని అడ్వాంటేజ్గా తీసుకోవాలని గట్టి ప్రయత్నంలో ఉంది. అందుకనే గోపీనాథ్ భార్య మాగంటి సునీతను దాదాపు అభ్యర్థిగా ఫైనల్ చేసేసినట్లే. అధికారికంగా ప్రకటించలేదు, కానీ సునీత అభ్యర్థిత్వాన్ని 3 రోజుల కిందట పార్టీ ఆఫీసులో కేటీఆర్ పరిచయం చేశారు. అంటే అభ్యర్థిత్వాన్ని అంటే ఆమెనే పరిచయం చేశారు నేతలందరికీ. నేతలు కేడరు కనుక ఏకతాటిపైకి వచ్చి గట్టిగా పనిచేస్తే మాగంటి సునీత గెలుపు ఖాయము అని విశ్వాసాన్ని వ్యక్తం చేశారు ఆయన. నియోజకవర్గంలోని కొన్ని ప్రాంతాల్లో పార్టీ వెనకబడి ఉందని, కొన్ని ప్రాంతాల్లో పర్వాలేదని, కొన్ని ప్రాంతాల్లో బాగా వెనకబడి ఉందని, అంటే తాము సర్వే రిపోర్ట్లో వచ్చిన విషయాల్ని కేటీఆర్ వినిపించారు అందరికీ. సో ఎట్లయినా సరే సీట్లో గెలవాలి అన్నది కేటీఆర్ పంతం. ఇక్కడ Revanth Reddy కి సంబంధించి జీహెచ్ఎంసీ పరిధిలో మొన్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవలేదు. ఎందుకు గెలవలేదంటే ఇక్కడంతా కూడా బీఆర్ఎస్ హవానే కనబడింది బాగా కూడా. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఒక కొద్ది రోజులకే Secunderabad cantonment MLA Lasya Nanditha road యాక్సిడెంట్లో చనిపోయారు. కాబట్టి అక్కడ ఉప ఎన్నిక జరిగింది. సానుభూతితో ఓట్లు వర్షం కురుస్తుందని, మళ్ళీ తమ సీటును తామే గెలుచుకోవచ్చని అనుకుని కేసీఆర్ ఏం చేశారంటే నందిత చెల్లెలు లాస్య నందినిని అభ్యర్థిగా ప్రకటించారు. అయితే ఏమైంది? ఓడిపోయింది. ఎందుకు? అక్కడ సానుభూతి పనిచేయలేదు. అక్క చనిపోతే ఆ ప్లేస్లో చెల్లెలకి టికెట్ ఇచ్చి ప్రచారం చేసి ఎంత కష్టపడినా కూడా చెల్లెలకు ఓట్లు వేయలేదు. కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్కి వేసి గెలిపించారు జనాలందరూ. అక్కడ సానుభూతి ఏమైందో ఎవరికి తెలియలేదు. సో ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో కూడా సానుభూతి పనిచేస్తుందా అంటే ఒక పెద్ద క్వశ్చన్ మార్కే. మరి ఏం చేయాలి సానుభూతి పని చేయకపోతే అంటే వీళ్ళు చేసేదేం లేదు, కష్టపడాలి, జనాల మనసులు గెలుచుకోవాలి, ఓట్లు వేయించుకోవాలి, అదొకటే మార్గం వీళ్ళకి. అయితే ఇక్కడ ఏమవుతుందంటే జూబ్లీ హిల్స్లో 3,55,000 ఓట్లు ఉన్నాయి. ఇందులో సుమారుగా 1,00,000 ఓట్లు ముస్లిం మైనారిటీవే ఉన్నాయి. సో వాళ్ళు చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తారు అభ్యర్థుల గెలుపు ఓటముల్లో. ఎంఐఎం ఏమో అంశాల వారీగా మద్దతు ఇస్తోంది. 100% మిత్రపక్షంగా కాంగ్రెస్కు లేకపోయినా అంశాల వారీగా మద్దతు ఇస్తున్నారు. కాబట్టి రేపు ఎంఐఎం తీసుకోబోయే స్టాండ్ కూడా కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు మీద ప్రభావం చూపిస్తుందని అనుకోవాలి మనం. జూబ్లీ హిల్స్ అనగానే చాలా ఖరీదైన ప్రాంతం అది. పెద్ద పెద్ద సెలబ్రిటీలు, పారిశ్రామికవేత్తలు, వివిధ రంగాల్లో ప్రముఖులు, నిపుణులు, ఇట్లా చాలామంది ఉంటారు జూబ్లీ హిల్స్లో. అందుకే అంత ఖరీదైంది అది ఏరియా. అయితే విచిత్రం ఏంటంటే ఎన్నికల్లో చాలామంది వాళ్ళు ఓటింగ్కు రారు. మొన్న ఎన్నికల్లో కూడా జూబ్లీ హిల్స్లో ఓటింగ్ నమోదు 48% అయింది, అత్యంత తక్కువ అది. 3,55,000 1,88,000 దాకా ఓటింగ్ వచ్చారు అంతవరకే. గోపీనాథ్ గెలిచింది కూడా 16,000 ఓట్లతోనే గెలిచాడు. ప్రముఖ క్రికెటరు కాంగ్రెస్ అభ్యర్థి మహమ్మద్ అజారుద్దీన్ ఓడిపోయారు అక్కడ. సో ఈ రకంగా చూసుకుంటే ముస్లింలు, మధ్య దిగువ మధ్య తరగతి పేద ప్రజలందరూ ఉండేది ఎక్కువగా బస్తీల్లో. ఈ ప్రముఖులందరూ ఉండేదేమో మంచి పాష్ ఏరియాల్లో ఉంటున్నారు. వాళ్ళు ఎవరు పెద్దగా ఓట్లకు వచ్చేవాళ్ళు కాదు. సో ఓట్లకు వచ్చేదంతా కూడా వీళ్ళే వస్తారు. సో కాబట్టి ముస్లింల ఓట్లు ఏకంగా 1,00,000 ఉన్నాయి కాబట్టి వాళ్ళ ఓట్లు కూడా చాలా కీలకమవుతుంది. ఈ రెండిటివి చూసుకుంటే కాంగ్రెస్కి అడ్వాంటేజా బీఆర్ఎస్కి అడ్వాంటేజా అన్నది ఇప్పుడే చెప్పలేము. మొన్నటి వరకు ఎంఐఎం బీఆర్ఎస్కి మద్దతుగానే ఉండేది. అయితే ఇప్పుడు పక్కకు జరిగి అంశాల వారీగా కాంగ్రెస్కు మద్దతు ఇస్తోంది. సో ఇక బీజేపీ కోణంలో చూసుకుంటేనేమో బీఆర్ఎస్ కాంగ్రెస్ మీద జనాలందరూ వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా తమకే ఓట్లేసి గెలిపిస్తారని రామచంద్రరావు అంచనా వేసుకుంటున్నారు. ఇది ఏమవుతుంది అనేది మనం ఇప్పుడే చెప్పలేము. Thank you.